అందరికీ నమస్కారం. రేపే మహాలయ అమావాస్య. ఏం చేయాలి, ఏం చేయకూడదో తెలుసుకుందాము. 2024 అక్టోబర్ 2వ తేదీ మహాలయ అమావాస్య వచ్చింది. ఇదే రోజు సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఈ అమావాస్య ఎంత ముఖ్యమైనదో శాస్త్రాలు చెప్తున్నాయి. అటువంటి రోజున ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు అనే విషయాలు మనం పూర్తిగా తెలుసుకోవాలి. రేపే మహాలయ అమావాస్య కాబట్టి మన పూర్వీకులు పురాతన ధర్మంలో సర్వపితృ అమావాస్యకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. అంటే మహాలయ అమావాస్య చాలా అంటే భక్తి శ్రద్ధలతో చేయాలి పితృదేవతల కోసమని. ఈరోజు మరణించిన పూర్వీకుల కోసం శ్రాద్ధం చేయవచ్చు. అలాగే సర్వపితృ అమావాస్య అక్టోబర్ 2 బుధవారం నాడు వస్తుంది. దీనిని పితృ విసర్జన అమావాస్య అని, మహాలయ అమావాస్య అని కూడా అంటారు. మత విశ్వాసాల ప్రకారం ఈ రోజున శ్రద్ధ ఆచారాలు, దాన ధర్మాలు చేయడం ద్వారా పితృదోషం కూడా తొలగిపోతుంది. అంటే మన పెద్దవాళ్ళు ఉంటారు కదా, చనిపోయిన వాళ్ళు, వాళ్ళ కోసం వాళ్ళ పేరు చెప్పి మనము ఏదైనా దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది. వాళ్ళ యొక్క దీవెనలు మనకు ఉంటాయి. వీటిని మనం గుర్తుంచుకోవాలి. అవి ఏంటంటే, గరుడ పురాణం ప్రకారం సర్వపితృ అమావాస్య నాడు ఏం చేయాలో ఏం చేయకూడదో తెలుసుకుందాం. శ్రద్ధ పూజ నియమాలు ఏంటో కూడా తెలుసుకోవాలి. సర్వపితృ అమావాస్య నాడు ఏం చేయాలంటే నల్ల నువ్వులు వాడాలి. శ్రాద్ధ కర్మలు చేసేటప్పుడు నల్ల నువ్వులను తప్పనిసరిగా వాడాలి. శ్రాద్ధాహారాన్ని తయారు చేసేటప్పుడు కూడా, తర్పణం సమర్పించేటప్పుడు, అన్నం ముద్దలు తయారు చేసినప్పుడు నల్ల నువ్వులు ఉపయోగించాలి. అలాగే నల్ల నువ్వులు తీర్థజలాలు కలిగి ఉన్నాయని, దానివల్ల పూర్వీకులు కూడా సంతృప్తి చెందుతారని కూడా నమ్ముతారు. అలాగే బ్రాహ్మణుల విందు, సర్వపితృ అమావాస్య రోజు బ్రాహ్మణులకి భోజనం పెట్టే సాంప్రదాయం కూడా ఉంది. బ్రాహ్మణ విందు అంటే బ్రాహ్మణులకి భోజనం పెట్టడం నిర్వహించాలి. అప్పుడు పూర్వీకులకు ఆత్మశాంతి కలుగుతుందని నమ్ముతాం అనమాట. కూసెగడ్డి అంటే బ్రాహ్మణులు తెస్తూ ఉంటారు. అది శ్రాద్ధ పూజ చేసేటప్పుడు లేదా తర్పణం సమర్పించేటప్పుడు కూడాను చేతికి కుసిగడ్డి అని అంటారు. అది చేతికి కడతారు. అది మీరు చూసే ఉంటారు, చాలామందికి తెలీదు, కొత్త వాళ్ళకి, బ్రాహ్మణులకి తెలుస్తుంది అనమాట. పురాణాల ప్రకారం పూర్వీకులు తర్పణం చేయడం వల్ల వారికి ఆత్మకు శాంతి చేకూరుతుంది. అదే సమయంలో తర్పణాన్ని ఎల్లప్పుడూ పూర్వీకుల పేరుతో దక్షిణ వైపుగానే ఇవ్వాలి. అది బ్రాహ్మణులు చెప్తారు. ఎవరిని ఆకలితో ఉండనివ్వకూడదు ఆ రోజు. గరుడ పురాణం ప్రకారం పితృపక్షంలో పూర్వీకులు ఏ రూపంలో రావచ్చట. అలాగే మిట్ట మధ్యాహ్నం కూడా ఎవరైనా ఆకలిని వస్తే వాళ్ళకి తప్పకుండా భోజనం పెట్టాలని చెప్తున్నారు. కొత్త అమావాస్యలో కూడా బ్రాహ్మణులు కాదు, మిట్ట మధ్యాహ్నం రోజు మనం భోజనం చేసే టైంకి ఎవరు వచ్చినా కూడా పితృదేవతల రూపమని భావించి భక్తి శ్రద్ధలతో వాళ్ళని భోజనం పెట్టి పంపించాలి. అంటే మనం ఏదో ఒకటి ఆహారం ఇచ్చి పంపించాలి అని అర్థం.
కడుపు నిండా కూడా భోజనం పెట్టి పంపించాలట. ఇక పంచిబలి తీయండి అంటే విశ్వాసాల ప్రకారం బ్రాహ్మణ విందు ముందు పంచబలి తీయడం ఒక సంప్రదాయం. అంటే 5 రకాల జీవులకు ఆహారం తీసుకోవడం పంచబలి అంటే. మొదటి ఆహారం ఆవుకి, రెండోది కుక్కకి, మూడోది కాకికి, నాలుగోది దేవతలకి, ఐదోది చీమలకి ఆహారంగా వేయాలట. దాన్ని పంచబలి అని అంటారట. దాన ధర్మాలు చేయాలి అంటే సర్వపితృ అమావాస్య రోజున దాన ధర్మాలు చేయడం ద్వారా పూర్వీకులు సంతోషించి సంతతి వృద్ధికి అనుగ్రహిస్తారు. ఎప్పుడూ కూడా మన పితృదేవతలు వాళ్ళ ఆశీర్వాదాలతోనే మన పిల్లలు ఎదుగుతారు. వాళ్ళ ఆశీర్వాదాలు మనకి ఎప్పుడూ కావాలి. ఈ రోజున డబ్బు కానీ, వస్త్రాలు కానీ, ధాన్యాలు, నల్ల నువ్వులు ఎవరి శక్తి మేరకు వాళ్ళు దానం చేయాలి. చేస్తే మంచిది. చేయాలా, చేస్తే ఉపయోగం ఏంటి అని అడగకూడదు. చేస్తే మంచిది అంతే. మనం నమ్మాలి, నమ్మితేనే ఏదైనా ఉపయోగం ఉంటుంది, నమ్మకపోతే ఏమి ఉండదు. మీరు చేస్తారా, మీకేమైనా లాభం వస్తుందా అని అడగకూడదు. ఎందుకంటే చేస్తే అది మనకి మంచిది, తీసుకున్న వాళ్ళు సంతోషంగా ఉంటారు. ఎవరికి హాని చేయకూడదు, కానీ ఉపకారం చేస్తే మంచిదే కదా. అలాగే అమావాస్య నాడు ఏం చేయకూడదు అంటే రాత్రిపూట శ్రాద్ధాహారాన్ని ఎప్పుడూ వడ్డించకూడదు. ఈరోజు కుటుంబ సభ్యులు కూడాను తామసిక ఆహారం తీసుకోకూడదు. అదే రోజు ఆ సమయంలో బ్రాహ్మణుల వీధిలో బ్రాహ్మణులు కుటుంబ సభ్యులు మౌనంగా ఉండాలి. అరటి ఆకుల్లో, స్టీల్ పాత్రలో శ్రాద్ధాహారాన్ని వడ్డించకూడదు. అరటి ఆకుల్లో కానీ వడ్డించాలి, స్టీల్ పాత్రలో వడ్డించకూడదట. ఆకు వెండి, రాగి, కంచుతో చేసిన పాత్రల్లో ఆహారాన్ని అందించవచ్చు. ఆకులో పెట్టచ్చు, వెండి, రాగి, కంచు అవి లేకపోయినా ఆకుల్లో పెడతారులేండి. శ్రాద్ధ కర్మను అప్పు తీసుకుని చేయకూడదట. ఈ రోజున ఎవరిని దూషించకూడదు, దూషించే పదాలు వాడకూడదు. అంటే శ్రద్ధగా పెడుతున్నాను కదా అని అప్పులు చేసేసి చేయకూడదట. మనకు ఉన్నంతలో చేయాలి. పెద్దలకు తెలుసు మనం ఏ పరిస్థితిలో ఉన్నామో. మనకు ఉన్నంతలో చేయాలి, ఆర్భాటంగా అట్టహాసంగా కాదు, భక్తి శ్రద్ధలతో చేయాలి. అలా చేస్తే పెద్దవాళ్ళ యొక్క దీవెనలు ఉంటాయి. ఎప్పుడైనా ఒక్కొక్కసారి పితృపక్షాలు పెట్టలేనప్పుడు, పితృదేవతలకి శ్రద్ధకర్మ చేయలేనప్పుడు ఇలాంటి ఈ యొక్క మహాలయ అమావాస్య రోజున కానీ ఈ మహాలయ పక్షంలో కానీ వాళ్ళకి ఏం చేసినా సరే మన యొక్క పెద్దవాళ్ళకి పితృదేవతలు ముడుతుంది. వాళ్ళు భూమి మీదకి వచ్చే సమయం అట. అందుచేత వీళ్ళు మన పిల్లలు తర్వాత తరాల వాళ్ళు ఏం పెడతారని చూస్తూ ఉంటుందట వాళ్ళ ప్రాణం. కాబట్టి మనం చేసే చిన్న దానమైన ధర్మమైన ఏదైనా సరే ఏ మంచి పని చేసినా కూడా వాళ్ళు సంతోషించి మనకి బ్లెస్సింగ్స్ ఇస్తారనమాట. వాళ్ళ దీవెనలు మనకు ఉంటాయి. మన యొక్క వంశాభివృద్ధికి, మన పురోభివృద్ధికి కూడా మనం వెళ్ళిన పనులు జరగాలి అంటే పితృదేవతల యొక్క దీవెనలు మనకు ఉండాలి. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.